Hi friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో యూజీ అండ్ పీజీ వారికి Re Admission గురించి అలానే ట్రాన్స్ఫర్ గురించి ఈ వీడియోలో అయితే క్లియర్గా చూద్దాం. దయచేసి ఈ వీడియో అనేది మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. డిటైన్ అయ్యి Re Admission కోసం వెయిట్ చేసే వాళ్ళకైనా, ఈ కాలేజ్ నచ్చక వేరే కాలేజీ ట్రాన్స్ఫర్ పెట్టుకొని లేదా వేరే యూనివర్సిటీకి ట్రాన్స్ఫర్ పెట్టుకొని వెళ్ళాలి అని అనుకునే వారికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి, యూజ్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. డిటైన్ అయ్యి Re Admission కోసం వెయిట్ చేసేవారు చాలామంది ఉన్నారు. డిగ్రీ మరియు పీజీ ఫస్ట్, థర్డ్, ఫిఫ్త్ సెమిస్టర్లో లాస్ట్ ఇయర్ డిటైన్ అయిన వారికి లేదా అంతకంటే ముందు 3 ఇయర్స్, 2 ఇయర్స్ డిటైన్ అయిన వాళ్ళైనా సెమిస్టర్ వైజ్లో ఫస్ట్, థర్డ్, ఫిఫ్త్ సెమిస్టర్లో ఎగ్జామ్స్ అన్నిటికీ అటెండ్ అవ్వకపోయిన వారికి కూడా ఇదైతే ఛాన్స్ ఉందన్నమాట. మరి దీనికి ఎలా అప్లై చేయాలి ఏంటి అనేది నేను లాస్ట్ ఇయర్ వీడియో అయితే చేశాను. వీడియో యొక్క లింక్ అనేది డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, లేదా మన టెలిగ్రామ్ ఛానల్లో అప్లోడ్ చేస్తాను. సో మీరైతే చూడడానికైతే ప్రయత్నించండి. అప్లికేషన్ ఫామ్ అనేది కేయూ వెబ్సైట్లో డౌన్లోడ్ చేయొచ్చు. Re Admission అనేది మీరు చదివిన కాలేజీలో కాదు, డైరెక్ట్గా కాకతీయ యూనివర్సిటీ, హన్మకొండ యూనివర్సిటీకి వెళ్ళి రీఅడ్మిషన్కి అప్లై చేయాలి. దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి 31 July 2024, అంటే జూలై 31, 2024 వరకు ఛాన్స్ ఉంది. అలానే 31 జూలైని కాకుండా ఆగస్టు 1న వెళ్తే Re Admission అనేది రిజెక్ట్ అవుతుంది. దీనికి పీజీ ఫస్ట్ సెమిస్టర్ వాళ్ళకి, అలానే యూజీ ఫస్ట్, థర్డ్, ఫిఫ్త్ సెమిస్టర్ వాళ్ళకి ప్రాసెసింగ్ ఫీజు వచ్చేసి 2000 రూపాయలు, అంటే 2000 రూపీస్ యూనివర్సిటీలో పే చేయాలి. ఇలా పే చేసిన తర్వాత 15 డేస్లో అప్డేట్ చేస్తారు. అప్పుడు యూనివర్సిటీకి వెళ్ళి రీఅడ్మిషన్కి అప్లై చేసిన వారిలో, అంటే ఆ లిస్ట్లో మీ పేరుందా లేదా అనేది చూసి మీ పేరుంటే దాంట్లో రిసిప్ట్ ఇస్తారు. ఆ రిసిప్ట్ తెచ్చి కాలేజీలో సబ్మిట్ చేయాలి. మీరు కాలేజ్కి వెళ్ళి ఎగ్జామ్స్ రాయొచ్చు, కాలేజ్కి వెళ్ళకుండా కూడా ఎగ్జామ్స్ అనేవి రాయొచ్చు. ఇలా రెండు విధాలుగా మనం అయితే మాట్లాడుకోవాలి. ఇక తర్వాత దీంట్లోనే ట్రాన్స్ఫర్ కూడా పెట్టుకోవచ్చు. అంటే కేయూ నుండి రెండు నోటిఫికేషన్లు అయితే వచ్చాయి. ఈ రెండు నోటిఫికేషన్లకి రెండు వీడియోలు చేస్తే సరిపోదు కాబట్టి ట్రాన్స్ఫర్ వీడియో కూడా దీంట్లోనే చేస్తున్నాను. Degree third and fifth semester వాళ్ళకి, అంటే second year and third year, second year third semester వాళ్ళకి, థర్డ్ ఇయర్ ఫిఫ్త్ సెమిస్టర్ వాళ్ళకి college to college, college to university లేదా అదర్ స్టేట్కి ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలి అంటే, కాలేజ్ నుండి వేరే కాలేజ్కి ట్రాన్స్ఫర్ కావాలి అనుకుంటే 2000 రూపాయలు కట్టాలి. అది కూడా యూనివర్సిటీలోనే. కాలేజ్ నుండి వేరే యూనివర్సిటీకి ట్రాన్స్ఫర్ అవ్వాలి అంటే 2500 కట్టాలి. 2500 రూపీస్ పే చేయాలి. లేదు అలా కాదు అంటే కాలేజ్ నుండి వేరే రాష్ట్రానికి ట్రాన్స్ఫర్ అవ్వాలి అంటే 5000 రూపాయలు, 5000 రూపీస్ అనేది పే చేయాలి. ఇది కూడా కేయూలోనే హనుమకొండ యూనివర్సిటీలో చేయాలి. దీనికి కూడా 31 జూలై అంటే 31 జూలై 2024 వరకు లాస్ట్ డేట్ ఉంది. అలా అని మీరు ఆగస్ట్ 1న వెళ్తే తీసుకోరనమాట. దీనికి original and xerox degree results, అలానే Aadhaar card, bank account number ఇవన్నీ తీసుకొని కాలేజ్ నుంచి రిక్వెస్ట్ లెటర్ తీసుకొని యూనివర్సిటీకి వెళ్ళాలి. ప్రీవియస్ సెమిస్టర్స్లో బ్యాక్లాగ్స్ ఏమైనా ఉంటే అలా ట్రాన్స్ఫర్ అనేది కుదరదు. ఆ బ్యాక్లాగ్స్ అన్నీ క్లియర్ చేసిన తర్వాతే మీరు ఏదైనా college to college, college to university లేదా కాలేజ్ టు వేరే స్టేట్కి ట్రాన్స్ఫర్ అవ్వడానికి ఛాన్స్ అనేది ఉంటుంది. సో చివరిగా ఇదండి వీడియో. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉంటే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, యూజ్ అవుతుంది. అలానే మన కంటెంట్ నచ్చితే ఫాలో అవ్వడానికి ట్రై చేయండి. సో చివరిగా ఇదండి వీడియో.